Hi friends, welcome to R S social T V. వారం రోజుల క్రితం తన ఇంట్లో చోరీ గురైందని పోలీసులను ఆశ్రయించాడు. నలభై లక్షల రూపాయల విలువైన సొమ్ము పోయిందని లబోదిబోమన్నాడు. పోలీసులు చూపిన చొరవతో అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక దక్కదనుకున్న సొమ్ము కళ్ల ముందు కనిపించడంతో పొంగిపోయాడు. ఏకంగా పోలీసులు కాళ్ల మీద పడిపోయాడు. చోరీ కేసుల్లో ఏళ్ల తరబడి పోలీసులు చుట్టూ తిరిగినా ఫలితం ఉండని ఈ రోజుల్లో వారం రోజుల్లోనే తన యాభై సవర్ల బంగారాన్ని రికవరీ చేసిన ప్రకాశం పోలీసులు. అతడి వయస్సు పంతొమ్మిది ఏళ్లు. చేసే పనులు చూస్తే బిత్తరపోవాల్సిందే. అతన్ని పట్టుకున్న పోలీసులకి అనుభవం ఎదురైంది. ఒంగోలులో ఓ ఇంట్లో జరిగిన భారీ చోరీ విషయంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులకు బయటపడ్డ ఓ నిందితుడిని విచారిస్తే విస్తులు గొలిపే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అతడిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదుకు పైగా కేసులు ఉన్నట్లు గుర్తించారు. ఒంగోలులోని ఓ ఇంట్లో జరిగిన చోరీ కేసులో నలభై లక్షల విలువైన బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అంతర్రాష్ట్ర దొంగగా చలామణి అవుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో కోట్ల విలువైన సొత్తును దోచుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఒంగోలులోని కమ్మపాలెం కాకతీయ నగర్కు చెందిన గుమ్మడి నాగార్జునరావు ఆగస్టు తొమ్మిదవ తేదీన రాత్రి బంధువుల పెళ్లికి వెళ్లాడు. ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లాడు. తిరిగి పదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో చోరీ జరిగిందని గుర్తించాడు. దొంగలు ఇంటి తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్న యాభై సవర్ల బంగారం నగలు, ఒక లక్ష ఎనభై వేల రూపాయల నగదును అపహరణంకు గురైనట్టు తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా తన ఇంట్లోనే చోరీ చేసి ఇంటి బయట ఉన్న తన హీరో హోండా బైక్ పై పారిపోయాడని వెల్లడించారు. బాధితుడు నాగార్జునరావు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చోరీకి గురైన మొత్తం సొమ్ము విలువ సుమారు నలభై లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు పోలీసులు. జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ నేతృత్వంలో క్రైమ్ అడిషనల్ ఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. దర్యాప్తులో భాగంగా వాహనాలు తనిఖీలు, లాడ్జీల్లో సోదాలు నిర్వహించారు. ఆగస్టు పదహారవ తేదీ ఒంగోలులోని సంతపేట దగ్గర ఓ లాడ్జీలో నిందితుడు ఉన్నట్లు సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తించారు. వెంటనే నిందితుడు పలివేల ప్రభుకుమార్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో బండారం బయటపడింది. అంతేకాదు, కూపీ లాగితే గతంలో ఇతడు చేసిన నేరాల చిట్టా మొత్తం బయటపడింది. ఒంగోలులోని పోలీసులకు పట్టుబడ్డ పలివేల ప్రభుకుమార్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెదిరేశ్వరం గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. అతనిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదుకు పైగా కేసులు ఉన్నట్లు తేలింది. Rajahmundry three town police station, Rajanagaram police station, Rajahmundry one town police station, Tadepalli G R P police station, Vijayawada దగ్గరలోని తిరువూరు పోలీస్ స్టేషన్, హైదరాబాద్లోని L B Nagar police station, Nacharam Duvvada police station, వైజాగ్లోని ఎంవీపీ పోలీస్ స్టేషన్, నర్సీపట్నంలోని Kotagratla police station, Amalapuram police station, Eluru two town police station, Razole police స్టేషన్లలో మరో ఇరవై ఐదు కేసులు ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుడి దగ్గర నుంచి ఒంగోలులోని గుమ్మడి నాగార్జునరావు ఇంట్లో చోరీ చేసిన నలభై లక్షల రూపాయల విలువైన బంగారం, నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తక్కువ సమయంలోనే తన ఇంట్లో జరిగిన చోరీ కేసును ఛేదించి తన సొమ్మును రికవరీ చేసిన పోలీసులకు బాధితుడు నాగార్జునరావు చేతులెత్తి దండం పెట్టి తన సొమ్ము తనకు దక్కేలా చేసినందుకు ఎస్పీ దామోదర్కు పాదాభివందనం చేశాడు. ప్రజల శుభకార్యాలకు, ఇతర ప్రాంతాలకు వెళ్లే సందర్భంలో ఇంట్లో భారీగా బంగారం, నగదు ఉంచవద్దని ప్రకాశం జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ విజ్ఞప్తి చేశారు. ఒకవేళ నగదు ఇంట్లోనే ఉంచినా సేఫ్టీ లాకర్లో దాచుకోవాలని, వాటి తాళాలను ఇంట్లో ఉంచరాదని సూచించారు. ఇంట్లో విలువైన బంగారు నగలు, నగదును బ్యాంకు లాకర్లో భద్రపరచుకోవడం ఉత్తమమని సూచించారు. ఇళ్లలో దొంగతనాల నియంత్రణకు పోలీసు పరంగా అన్ని రకాల ముందస్తు చర్యలు చేపడతామని ఎస్పీ దామోదర్ తెలిపారు. వీధుల్లో ఎవరైనా అనుమానితులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీసులు లేదా డైల్ డబల్ వన్ టూ ద్వారా తెలపాలని కోరారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి పోలీసులకు సహకరిస్తే దొంగతనాలు జరగకుండా నివారించవచ్చని సూచించారు. ఒంగోలులో ఇంట్లో జరిగిన కేసులో ఛేదించడంలో కృషి చేసిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ ఏఆర్ దామోదర్ అభినందించారు. వారికి ప్రశంసా పత్రాలు, నగదు రివార్డును కూడా అందించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ.